హాయ్ అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మీ అందరికీ ఉపయోగపడే అద్భుతమైన టిప్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఎటువంటి కెమికల్స్ వాడకుండా ఇంట్లో ఉన్న వెండి వస్తువులను కొత్తవిగా మెరిపించుకోవచ్చండి. బయటకు వెళ్ళి మెరుగు పెట్టించి వందలు వందలు ఖర్చు పెట్టే పని లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఎటువంటి కెమికల్స్ వాడకుండా చక్కగా ఇంట్లో ఉన్న వస్తువులతో ఈ విధంగా అయితే కొత్త వాటిలాగా వెండి వస్తువులను మార్చుకోవచ్చండి. ఇక్కడ నేనైతే కుంకుమభరిణిని క్లీనింగ్ చేసి చూపిస్తున్నాను. ఈ కుంకుమభరిణి చూడండి ఎంత నల్లగా ఉందో. నేను డైలీ దేవుడి రూమ్లో అయితే పెడతానండి, కుంకుమ వేసి పెడతాను. ఈ కుంకుమ కలర్ అంటే లోపలంతా చూడండి ఎర్రగా అయితే అయ్యింది. అలాగే పైన మూతకు చూడండి ఎంత నల్లగా ఉందో. అలాగే డిజైన్ ఉన్న కాడ కూడా చూడండి అంతా కూడా నల్లగా పాకుల్లా పట్టేసింది. వీటిని మనం సింపుల్గా ఇంట్లోనైతే క్లీన్ చేసుకుందామండి. దీనికోసం ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. మీరు తీసుకునే గిన్నె అనేది మీరు తీసుకునే వస్తువులు మునిగే విధంగా అయితే ఉండాలండి. స్టీల్ వాటర్లోనే ప్రిపేర్ చేసుకోండి. ఇలా ఒక గిన్నెను పెట్టుకొని ఇందులో ఒక అర లీటర్ వరకు వాటర్ పోసుకున్నాను. తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ టీ పౌడర్ వేసుకోవాలి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు డిటర్జెంట్ పౌడర్ అండి. మీరు ఏ సర్ఫ్ ఉన్నా సరే ఆ సర్ఫ్ అయితే వాడుకోవచ్చు. తర్వాత ఒక నిమ్మకాయ సగం తీసుకోవాలండి. సగం చెక్క నిమ్మ చెక్కను తీసుకొని రసం పిండి ఆ నిమ్మ చెక్కను కూడా అందులో వేసేసి ఒకసారి స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. ఈ వాటర్ కొంచెం వేడవ్వాలండి. ఇవి కొంచెం వేడైన తర్వాత మనం ఏ వస్తువులను అయితే కనుక క్లీన్ చేయాలనుకుంటున్నామో ఆ వస్తువునైతే అందులో పెట్టేసుకోవాలి. మూత ఓపెన్ చేసి పెట్టుకోండి. మూత ఓపెన్ చేసి పెడితే లోపల కూడా చక్కగా నీట్గా క్లీన్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా నీళ్ళల్లో వేసి బాగా మరగనివ్వాలి. ఒక 10 నిమిషాల సేపు అయితే అలా వదిలేసేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు వదిలేసేయండి. ఒక 10 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నా చూడండి, వాటర్ బాగా ఈ విధంగా మరుగుతున్నాయి కదా. అంతా మనకి కుంకుమ భరణి లోపల అంతా కూడా బాగా క్లీన్ అయి ఉంటుందండి. ఇంకా 10 నిమిషాలు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. మీకు ఒకసారి బయటికి తీసి చూపిస్తున్నా చూడండి, లోపల కలర్ అంతా కుంకుమ కలర్ ఉంది కదా, అదంతా పోయిందండి. ఇంకా ఇదైతే ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి, కొంచెం చల్లారాలి. కొంచెం చల్లారిన తర్వాత మనం చేతితో పట్టుకునే అంత వేడి ఉంటే సరిపోతుందండి. అలాంటి టైంలో బయటకు తీద్దాము. చూడండి, లోపల అంతా కూడా బాగా క్లీన్గా వచ్చేసింది. అలాగే బయట కూడా క్లీన్ అయింది. ఆ డిజైన్లో మాత్రం కొంచెం అక్కడక్కడ నల్లగా గారలాగా పట్టి ఉంది కదండి, దాన్ని కూడా మనం బయటకు తీసిన తర్వాత క్లీన్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా కుంకుమ భరణి అడుగును కూడా బాగా క్లీన్ అయిపోయిందండి. బాగా తెల్లగా వచ్చింది. డిజైన్స్లో ఉన్న మురికి కూడా పోయిందండి. మీకు వీడియోలో అలా కనిపిస్తుంది కానీ లోపల అంతా కూడా బయట కింద వైపున అలాగే లోపల వైపున అయితే మొత్తం క్లీన్ అయింది. ఇంకా పై వైపున అలాగే కింద అంచులకైతే కొంచెం నల్లగా గారలాగా ఉంది. దాన్ని కూడా ఇలా ఒక పనికిరాని టూత్ బ్రష్ ఒకటి తీసుకోండి. ఈ వాటర్లో ముంచుకుంటూ ఒకసారి రుద్దుకుందాము. ఇలా బ్రష్తో రుద్దడం వల్ల డిజైన్ లోపల వరకు వెళ్ళి కూడా చక్కగా నల్లగా ఉన్న గార అంతా పోతుందండి. మనం ఇలా కుంకుమ భరణులను కానీ ఏవైనా వెండి వస్తువులను బయట మెరుగు పెట్టించాలంటే కనీసం 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు తీసుకుంటారండి. అలా రూపాయి ఖర్చు లేకుండా మన ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా అయితే ఇలా తయారు చేసుకుందాము. ఇక్కడ కుంకుమ భరణులకి పైన నెమలి ఒకటి ఇస్తారు కదండి, చిన్న బొమ్మలాగా. అక్కడ రుద్దేటప్పుడు మాత్రం జాగ్రత్తగా రుద్దుకోవాలి. తర్వాత ఈ విధంగా కుంకుమ భరణి మొత్తం కూడా ఈ బ్రష్ని ఈ వాటర్లో ఇలా ముంచుకుంటూ చక్కగా క్లీన్ చేసుకోండి. ఆ వాటర్తో చాలా బాగా క్లీన్ అవుతుందండి. మీరు ట్రై చేయండి, 100% యూజ్ అవుతుంది. తర్వాత ఒకసారి కడిగి చూపిస్తున్నా చూడండి. ఇంకా ఈ వాటర్తో కడిగినా కూడా కొంచెం అక్కడక్కడ మనకి ఇంకా అడుగున డిజైన్లో అయితే చూడండి కొంచెం చాలా వరకు అయితే పోయింది. ఇంకా పైన నల్లగా ఉంది కదండి, అది కూడా బాగా గారలా పట్టేసింది. ఇది డైలీ యూజ్ చేస్తాం వల్ల బాగా నల్లగా అయితే అయిపోయిందండి కుంకుమ భరణి అనేది. ఇంకా కూడా కొంచెం అక్కడక్కడ నలుపు ఉన్నట్టు అనిపించింది. ఇంకా తర్వాత అయితే సబీనా ఉంటుంది కదండి, అందరి ఇళ్లల్లో ఉంటుంది. ఈ సబీనా వేసి క్లీన్ చేయడం వల్ల ఆ నలుపు కూడా పోతుందండి. అలాగే వెండి అనేది మంచి షైనింగ్ వస్తుంది. మనం కొత్తది కొంటే ఎలా ఉంటుందో అంత బాగా అయితే తయారవుతుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులో కొంచెం సబీనా పౌడర్ అండి, అందరూ గిన్నెలు కడగడానికి యూజ్ చేస్తూ ఉంటారు కదా, ఈ సబీనా వెండి వస్తువులు మంచి షైనింగ్ రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇలా బ్రష్తో కొంచెం సబీనాని తీసుకొని ఈ విధంగా రుద్దేసుకోండి. ఇలా రుద్దడం వల్ల ఆ గార పోతుంది, నల్లగా పట్టి ఉన్న గార పోతుంది. అలాగే వెండి అనేది మంచి షైనింగ్గా ఉండి తళతళ మెరుస్తుందండి. ఈ విధంగా మొత్తం లోపల బయట అంతా కూడా సబీనాతో అయితే 2-3 నిమిషాలు అయితే చక్కగా రుద్దేసేయండి. చక్కగా పోతుందండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఈ కుంకుమ భరణులే కాదండి, వెండి గిన్నెలు కానీ లేదా కాళ్ళకి పట్టీలు ఉంటాయి కదండి, ఆ పట్టీలైన ఏవైనా వెండి వస్తువులను చాలా సింపుల్గా అయితే మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి సబీనాతో అంత లోపల బయట అంతా రుద్దేసిన తర్వాత మీకు మళ్ళీ వాటర్లో కడిగి చూపిస్తా చూడండి. ఇలా వాటర్లో కడిగిన తర్వాత మళ్ళీ మంచి వాటర్ తీసుకోండి, తాగే నీళ్ళు ఉంటాయి కదండి, అవి తీసుకొని ఆ వాటర్లో కూడా శుభ్రంగా రెండోసారి కడిగేసేయండి. కడిగిన తర్వాత కనుక ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకొని వెంటనే తడి అనేది లేకుండా వెంటనే తుడిచేసేయండి. వెంటనే తుడిచినట్లయితే కనుక మనకి ఎక్కువ రోజులు కలర్ అనేది మారకుండా అలాగే ఉంటుందండి.
మనం క్లీన్ చేయకముందు ఇక్కడ పైన అంతా కూడా బాగా నల్లగా పట్టేసింది కదండి. క్లీన్ చేసిన తర్వాత చూడండి చక్కగా అంతా పోయి చాలా బాగా కొత్తది కొంటే ఎలా ఉంటుందో ఆ విధంగా అయితే రెడీ అయిందండి కుంకుమ భరణి అనేది. చక్కగా కాటన్ క్లాత్ ఏదన్నా తీసుకొని చక్కగా తుడిచేసేయండి. తుడిచిన తర్వాత కుంకుమ భరణి చూడండి ఈ విధంగా ఉంది. చాలా బాగా షైనింగ్ వచ్చిందండి. ఇంతకుముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో మీరే చూడండి. కొత్తది కొంటే ఎలా ఉంటుందో అట్లా అయితే రెడీ అయింది. రూపాయి ఖర్చు లేకుండా అలాగే ఎటువంటి కెమికల్స్ వాడకుండా మనం ఇంట్లో ఉన్న వెండి వస్తువులను అయితే ఈ విధంగా క్లీన్ చేయొచ్చండి. టిప్ నచ్చిందా అండి? నచ్చితే ప్లీజ్ ఓ చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరో కొంతమందికి రీచ్ అవుతుందండి. Please subscribe. Thanks for watching.